IIT జేఈలో మంచి ర్యాంక్ రానటువంటి విద్యార్థులకు బెస్ట్ ఆప్షన్ సిఏసిఎంఏ కోర్సులు అడ్మిషన్స్ జరుగుతున్నవి.
అర్జున, నీ భక్తికి మెచ్చిన శ్రీకృష్ణ, నీ కోరికేమిటో నాకు తెలుసు. నాకు శ్రమ కలిగించకుండా యతీశ్వరుడవై వచ్చినావు. బాగానే ఉంది, కానీ ఇక్కడ నిన్నెవరైనా గుర్తుపడితే వ్యవహారం చెడుతుంది. నా ఆజ్ఞ అయ్యే వరకు నీవు యతీశ్వరుడివి. ధ్యానంలో కూర్చో.
బాబా, నీ దయ ఉన్నంత వరకు నాకు ఏ భయమూ లేదు.
బాబా, అది కోదండం కాదు, త్రిదండం. బాబా, అన్నగారు వస్తున్నారు, జాగ్రత్త.
అజిభీత బఫా విశ్వేశకి స్వాముల వారికి, అజిభీత బఫా విశ్వేశకి స్వాముల వారికి.
అజిభీదభఫా విశ్వేశకి స్వాముల వారికి నమో నమ.
నారాయణ.
తమ పేరు విని శతవృద్ధులు అనుకున్నాను, కానీ అతి పిన్నలు అయినా యతీశ్వరుడు. నన్ను శిష్య ప్రమాణువుగా అనుగ్రహించాలి.
నారాయణ. మీరు రాజర్షులని, యతులకు విధేయులని మీ కీర్తి విని ఇచ్చట సర్వము సుభద్రమని వచ్చినాము. మా చాతుర్మాస్య వ్రతం ఇచ్చట నిర్విఘ్నంగా సాగుతుందని విశ్వసించినాము.
నన్ను ధన్యుణ్ణి చేశారు స్వామి. మీరు చాలా నిష్ఠాగరిష్ఠులు. మీ వ్రతానికి నా మందిరమే యోగ్యమైనది. నా ఆతిథ్యం స్వీకరించి నా గృహాన్ని పవిత్రం చెయ్యండి.
నారాయణ నారాయణ
నారాయణ. ఏదో ఆతిథ్యం అనుకుంటే చివరకు ఎంత పని చేశారు. కాదు స్వామి, పాదపూజ చేయకుండా ఎలా? ఏమైనా మీరు పెద్దలు, పైగా రాజర్షులు. మీ అంతటి వారు. అదే స్వామి, నిజంగా మీ మహిమంతా మీ వినయంలోనే ఉంది. నారాయణ.
మహాత్ముల పాదతీర్థం.
నారాయణ
రా గోపాలకృష్ణ, స్వాముల వారి పాదతీర్థం.
నారాయణ నారాయణ
మా తమ్ముడు కూడా మీ దర్శనానికి వచ్చినాడంటే అది మీ మహిమే.
నారాయణ. మా మహిమ కంటే మీ భక్తే హెచ్చు.
సుభద్ర, ఇలా రామ్మా. స్వామి, సుభద్ర మా ఏకైక సోదరి.
కళ్యాణమస్తు.
ఈ కన్యకు మీ ఆశీర్వాదమే ఒక మంచి దారి చూపిస్తుందని నా విశ్వాసం. మీ దీక్ష పూర్తయ్యే వరకు మీ సేవ చేసుకోగలదు.
నారాయణ. ఇంత సుకుమార సుందరి చేత పరిచర్యల?
స్వామి, మీ ఇష్టాయిష్టాలతో కాదు, మా అన్నగారి మాటే చెబుతున్నాను. మా ఆశయం మీ వంటి నిర్వికార నిర్వికల్ప నిరామయ నిరంజనులను సేవించటమే మా చెల్లెలి సుభద్రకు శుభప్రదమని.
గోపాలకృష్ణ, నీవు కూడా ఇంటి విషయాలలో ఇంత శ్రద్ధ చూపిస్తున్నావంటే ఇది స్వామివారి మహిమేనంటాను.
అన్నగారు,
నారాయణ. ఇక మా స్థానములో మేముండవలేదు.
మంచిది స్వామి. సుభద్ర, ఇంకా వారి గౌరవ సత్కారాలు చూసుకోమ్మా.
నారాయణ. చిన్నతీసుడు గారు, మీ సేవ నన్ను చూసుకోమన్నారు. దయచేయండి, దయచేయండి. నారాయణ.
అన్నగారు, అన్నగారు, స్వామి ఎదుట మీ మాటే నా మాటనే అన్నాను. కానీ అన్న తర్వాత ఒక చిన్న సందేహం.
ఏమిటి?
అబ్బే, ఏమీ లేదు. స్వామి వయసులో చిన్నవాడు, పైగా చక్కనివాడు. మనసు మర్మం తెలుసుకోకుండా పెళ్లిగాని పిల్లను వారి సేవలో ఉంచటం మంచిదా అని.
గోపాలకృష్ణ, అలా అనుకోవడమే అపచారం.
అన్నగారు,
నీవు చిన్నవాడివి, నీకు ఈ విషయాలు తెలియవు. యతీశ్వరులంటే యతీశ్వరులే అనుకోవాలి. చూస్తూ ఉండు, ఈ మహాత్ముని సేవలో మన సుభద్ర మంచి బుద్ధిమంతురాలవుతుంది.
అలాగే కానివ్వండి అన్నగారు.
ఓం నమో నమః. పరబ్రహ్మ పరమేష్ఠి సత్యజ్ఞాన సర్వకళా సరస్వతీ సమేత జయతు జయతు. సకల చరాచర జగన్నిర్మాత, చతుర్దశ భువన సామ్రాజ్య సంవిధాత, సర్వభక్త జనాభీష్ట వరప్రదాత ధాత, నీవు ప్రసన్నుడవైనావు. నీ సందర్శనమున నా జన్మ తరించినది. అభీష్ట సిద్ధికై వరములు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను.
భక్తుడా,
నీ కోరిక ఏమి? సహజమైన కోరికే విధాత. తెలిసి చేసినా తెలియక చేసినా నా చేతలు మాత్రము ప్రసిద్ధములై నా చరిత్ర త్రికాలముల యందు త్రిలోకవాసులు స్మరించున్నదిగా విధింతువుగాక అని అంజలి ఘటిస్తున్నాను.
తథాస్తు.
పూజకు పువ్వులు తీసుకొచ్చాం.
నారాయణ నారాయణ
స్వామి వందనము.
నారాయణ నారాయణ
స్వామి స్వామి, పళ్ళు పలహారాలు తీసుకొచ్చాం, భోంచేస్తారా?
నారాయణ నారాయణ నారాయణ. దేవి, నీ భక్తుణ్ణి కదూ, నా హృదయమే అనుకుని ఈ పుష్పాన్ని స్వీకరించు. దేవి, ఈనాడు ఎంత ప్రసన్నంగా ఉన్నావు. కళ్యాణి, ఏమలా చూస్తున్నావు? నేను నా వేషం ఎవరినైనా జ్ఞాపకం చేస్తున్నానా?
అవును స్వామి.
ఎవరిని?
పూర్వం ఋషి శృంగుల వారిని ఒక మహర్షి ఉండేవారట. ఇప్పుడు వారు మీ వంటి వారే కదా అనిపిస్తుంది.
నారాయణ నారాయణ, అపచారం. ఆ మహర్షికి నాకు సామ్యమా? కళ్యాణి, నేను నా ముక్తికాంతకు దాసునయ్యాను, లోకువైపోయాను.
స్వామి, మీ ముక్తికాంత ఎవరో అడగవచ్చునా?
ఆహా, అవశ్యం అడగవచ్చు. కానీ నీకు జ్ఞానం పరిపక్వం అయ్యే వరకు ఆ వేదాంతం అర్థం కాదు.
స్వామి నమః. మా సోదరి మీకు సపర్యలన్నీ చక్కగా చేస్తున్నదా?
ఆహా, మనోహరంగా చేస్తున్నది. ఇంతకు మీరు వచ్చారేమిటి?
మనవి చేస్తాను. నా ఆశయం మా సుభద్ర వివాహానికి ముహూర్తం మీరే నిర్ణయించాలి.
శుభం. కానీ వరుడెవరు?
చిరంజీవి దుర్యోధన.
ఉండండి. కానీ మీ చెల్లెలి మనస్సు మాత్రం వేరుగా ఉన్నట్లు మా దృష్టికి గోచరిస్తున్నదే.
అదే స్వామి, సుభద్ర మనస్సు అర్జునుని మీదే ఉన్నట్లు మా రేవతి చెప్పింది. మీ దివ్య దృష్టికి కూడా కనిపించిందంటే ఇక అది రూఢి అన్నమాట.
అందుకనే మనలో మాట, ఒకవేళ ఆ అర్జునుడే వచ్చి మిమ్మల్ని భక్తితో ప్రార్థిస్తే?
భక్తి ఒక్కటే చాలదు స్వామి, రాజ్య అర్హత కావాలి, బంధు బలగం కావాలి. పైగా అర్జునుడు ఒట్టి గర్విష్టి, పొగరుబోతు కూడా.
నారాయణ నారాయణ.
అదే మరి మీ తపోమహిమ చేత మా సుభద్ర మనస్సు మార్చి మంచిదారికి తీసుకురావాలి. ముఖ్యంగా నా మనవి, మీరిక్కడ ఉండగానే మా సుభద్ర కళ్యాణం జరిపించాలి.
తథాస్తు.
అయ్యో చిన్నముని, మీ స్థావళం జారి పడ్డదే. స్వామి, వచ్చినప్పటి నుంచి ఇట్ట కొలుచుకుంటున్నాను. మంచి తపంలో పడ్డారు మీరు. ఇప్పుడు అంటే నా పని అయిపోయినట్టే. అడగమంటారు స్వామి? మీ దగ్గర ఉండయిగా ఒక చిన్న ఏరు ముక్కో ఓ చిటికిడు బూడిదో ఇప్పిస్తే. ఎందుకంటారా చెప్తుండగా, ఇక్కడ చందిరని ఒక లేడి పిల్ల ఉంది, అది చిక్కకుండా దాట్లేస్తుంది. ఏరు ముక్క తాకిత్తేనో మీ బూడిద చల్లితేనో అది నన్ను చెయ్యాలి. అబ్బా
నిన్ను ఒలిచేయాలి. నువ్వు ఇలాగే వాగుతుండు, నిజంగా నీ తోలు ఒలిచేస్తాను. వెళ్ళి కనిచే.
స్వామి, నేను చెప్పింది గుర్తుంచుకోండి. ఇక నీ దేవతే నాకు చూస్తావుగా.
ఏమిటి గోలంతా?
స్వామి, మీ తపస్సులో అనేస్తున్నారు. వాడు అడిగింది జరగకుండా చేయాలి, నేను అడిగింది మాత్రం జరిగేటట్టు చూడాలి. నేను స్వామి మీ అసలైన భక్తురాల్ని.
స్త్రీకి ఇంత దగ్గరగా మేము ఎప్పుడూ రాలేదు. ఒళ్ళు జలధరిస్తూ ఉంది, మనస్సు ప్రసన్నమవుతూ ఉంది.
అదే స్వామి నాకు కావాలి, అదే మీరే నాకు మోక్షం ఇప్పించాలి.
నేను నీకు మోక్షం ఇప్పించాలా?
అవును స్వామి, ఈ మాసంలో మునికుమారుడు వస్తాడు, నీకు మోక్షం ఇప్పిస్తాడు అని పక్షి జోషం చెప్పింది. ఆ మునికుమారుడు మీరేగా?
కావచ్చనుకో, కానీ
ఇంకా కానీ ఏమిటి స్వామి, మీరే నాకు మోక్షం ఇప్పించాలి.
నేనే నీకు మోక్షం ఇప్పించాలా? సరే ఇస్తాను, కానీ మీ బోటి వారికి మోక్షం అంచెలంచెల మీద రప్పించాలి.
ఎలా స్వామి?
ఎలాగంటే, యవనంలో పెళ్లి, ఆ తరువాత సంసారం, ఆ తరువాత వానప్రస్థం, ఆ తరువాత భర్త సన్యాసం పుచ్చుకుంటే భార్యకు వచ్చేది మోక్షం.
మరి స్వామి మీకు అంచెలు లేవా?
మాకెందుకు, మేము తపస్సు చేస్తాం, ఘోర తపస్సు.
స్వామి స్వామి, ఆ తపస్సు ఏమిటో నాతో కూడా చేయించండి స్వామి, నేను చేస్తాను.
అంత దగ్గరగా అక్కర్లేదు, అయినా ముహూర్తం చూడాలి, మంత్రోపదేశం చెయ్యాలి.
అబ్బా అవన్నీ ఎప్పుడు స్వామి?
రేపు రా చెప్తాను.
సరే వస్తాను. పక్షి జోష్యం నిజం అవుతుంది, నాకు నమ్మకం ఉంది స్వామి.
ఏమండి, ముహూర్తం పెట్టించడానికి వెళ్ళారు కదా, యతీశ్వరులు ఏమన్నారు?
ఏమంటారు? సరిగా వారి వ్రతం పూర్తయ్యే సమయానికి సుభద్ర వివాహం జరిపేటట్టు ఒప్పించుకుని వచ్చాను.
అది సరేనండి, లగ్నం ఎప్పుడు పెట్టించారు?
అదేముంది, కాకపోతే నీకు వచ్చిన అనుమానమే స్వామివారు దివ్య దృష్టితో చూశారు. అమ్మాయి అర్జునుడంటే మనసు పడుతుందని, అందుకని మన మాట వినేటట్టు దాని మనసు మార్చమన్నాను.
అదే మరి.
చూడు వారి మహిమ.
ఏం మారుస్తారు? ఇంతకు ఆ దుర్యోధనునితో సంబంధం మా మరిది గారికి ఇష్టమో కాదో కనుక్కున్నారు?
ఎవరు? మా తమ్ముడు గోపాలకృష్ణుడా?
అవును.
మొదట్లోనే ఒప్పుకున్నాడుగా.
అంటే ఆ వేళ ఎప్పుడో మీ ఎదుటేమీ మాట్లాడలేదనే?
అవును, ఎదురు చెప్పకపోతే ఇష్టపడ్డట్టే కదా.
సరి సరి, అది నమ్ము కూర్చున్నారు. ఈ అయినట్టే. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆయనతో మీ మనసులో మాట చెప్పి కాస్త అవుననిపించుకోండి. లేకపోతే ఆడవాళ్లలో నా పరువు, మగవాళ్లలో మీ పరువు పోతుంది.
అబ్బబ్బబ్బబ్బా రేవతి, మీ ఆడవాళ్ళకి అన్నీ అనుమానాలే, కించిత్తు కూడా ప్రపంచ జ్ఞానం లేదు కదా. నువ్వు ఊరుకు.
స్వామి స్వామి, ఏమిటిది?
మోక్షం మోక్షం నాకు వచ్చేసింది, నాకు వచ్చేసింది.
అమ్మాయి గారు, సుభద్రమ్మ గారు, ఓ సుభద్రమ్మ గారు.
చంద్రిక, నీవా?
ఏమిటమ్మా మీలో మీరే మురిసిపోతున్నారు?
చంద్రిక, మన స్వామివారు చాలా మంచివారు.
ఎవరు? మన అజిభి దపప విశ్వేశకి స్వాముల వారా? మంచివారు కారు మరి. మేము పలకరిస్తే నారాయణ నారాయణ, మీరు పలకరిస్తే నారాయణ నారాయణ. మంచివారు మంచివారు. ఆ ఇంతకు ఏం జరిగింది?
నన్ను ఆశీర్వదించినారు.
ఏమనమ్మా ఏమని?
నాకు నా బావకు త్వరలో కళ్యాణం అవుతుంది అన్నారు.
అలాగటమ్మా. అయితే అర్జునుడు గారు ఇప్పుడు ఎక్కడున్నారు, ఇక్కడికి ఎప్పుడు వస్తారో వారిని అడగపోయారా?
ఏమో, నాకు సిగ్గు వేస్తుంది.
సిగ్గెందుకమ్మా, స్వాముల వారు చాలా మంచివారు కదూ. మీ విరహాన్నంతా వారికి తెలియచేస్తే మీ బావగారిని ఒక్క క్షణంలో ఇక్కడికి రప్పిస్తారు.
నీ ఉపదేశం బాగుంది కానీ ఇక వెళ్ళు.
సరే వస్తా.
నీకై వేచితినయ్యా ఓ ఏకాంతరామయ్యా, నీకై కాచితినయ్యా
ఆహా, ధన్యురాలవు కళ్యాణి. నీ తీయని గానం కోయిల కంఠం మళ్ళీ వినాలని కవ్విస్తూ ఉంది. కానీ పాడు.
క్షమించండి స్వామి, మీరు పూజ చేసుకుని పలహారం కానివ్వండి. నా పిచ్చి పాటలెందుకు?
అలా అనకు, పిచ్చి పాటేమిటి? నీకై వేచితినయ్యా, నీకై కాచితినయ్యా అంటూ పల్లవిలోనే ఇంత భక్తిరసాన్ని చిలుకుతూ ఉంటే ఇక పాటంతా ఎంత అమృతాన్ని ఒలికిస్తుందో. నీవు తప్పక పాడాలి, లేకపోతే నా ధ్యానం అంతా నీ గానం మీదనే ఉంటుంది. ఇక పూజ లేదు, పలహారము లేదు. పాడు.
నీకై వేచితినయ్యా ఓ ఏకాంతరామయ్యా, నీకై కాచితినయ్యా, నీకై కాచితినయ్యా. నీ వీక్షణమున వచ్చెదవోయని ఎదురులు చూచితినయ్యా, ఎదురులు చూచితినయ్యా. నీవు నడతువని త్రోవ త్రోవలా పువ్వుల పరచితినయ్యా, నీకై వేచితినయ్యా ఓ ఏకాంతరామయ్యా, నీకై కాచితినయ్యా. చిగురాకులలో గాలి కదిలినా నీవని భ్రమసితినయ్యా, నీవని భ్రమసితినయ్యా. చిలుక పలికినా నీ పిలుపేయని ఉలుకున కలగితినయ్యా, నీకై వేచితినయ్యా ఓ ఏకాంతరామయ్యా, నీకై కాచితినయ్యా. నీకు ప్రియముగా విరిసిన పువ్వుల మాలికలల్లితినయ్యా, మాలికలల్లితినయ్యా.
మనసున నిలిచిన మంగళ రూపము ఎన్నడు చూచెదనయ్యా, నీకై వేచితినయ్యా ఓ ఏకాంతరామయ్యా, నీకై కాచితినయ్యా, నీకై కాచితినయ్యా.
ధన్యోస్మి కళ్యాణి, ధన్యోస్మి. నీ వంటి ముగ్ధమోహన కన్యారత్నం ఇంత ముచ్చటగా వేచి కాచియున్న ఏకాంతరాముడెవరో గాని ధన్యుడు, చరితార్థుడు.
అదంతా మీ ఆశీర్వాదం స్వామి. మీ భక్తురాలు తమరిని ఒక్క మాట అడగవచ్చునా?
ఆహా, నీ వంటి ప్రియభక్తురాలు ఒకటేమిటి, ఏ మాటలైనా అడగవచ్చును. కానీ మాట మీద మాట అని ఇక మాటలతో కాలక్షేపం వృధా. ఏది నీ చేయి ఒక్కసారి చూడని, ఇక నీవేమీ అడగకుండానే నీ భవిష్యం చెబుతాను. ఆహా, ఏమి ఈ రేఖల అన్యోన్యత! ప్రియ సమాగమం దగ్గరకు వచ్చేసింది.
ఏమిటి స్వామి?
దగ్గరకు రా చెబుతాను. ఓ, ఇది వామహస్తమా? ఏది దక్షిణపాణి?
ఎందుకు స్వామి?
గ్రహించాలి. ఆహా, పాణిగ్రహణం జరిగింది. నీ ప్రియుడు ధన్యుడు.
స్వామి, ఏమిటి మీ చేష్టలు? నన్ను ఎవరనుకున్నారు?
నేనెవరు అనుకున్నావు? కళ్యాణి, కళ్యాణి, హతోస్మి. కథ అడ్డం తిరిగింది.
అన్నయ్య,
ఏమిటమ్మా ఏమిటి?
ఆ స్వామి మంచివాడు కాదు.
ఎవరు? మన యతీశ్వరులా?
అవును.
వారి మీద నా ఆగ్రహం పొరపాటు కదూ?
కాదన్నయ్య, ఆయన మాటలు చేష్టలు బాగాలేవు. చాలా కొంటేవాడు. వెంటనే సాగనంపండి, వెళ్ళ కొట్టండి, తరిమి వేయండి.
ఓహోహోహోహో, అదా సంగతి. స్వాములు ప్రసన్నులైనప్పుడు చిత్రంగానే ఉంటారు. నీ భక్తికి మెచ్చి వారు నిజం చెప్పదలచి ఉంటారు.
నిజమేమిటన్నయ్య ఆయన చెప్పేది?
నీ బావ విజయుని సంగతి ఆయన సర్వం తెలిసిన వాడని నేనే స్వయంగా పిలిపించాను. నీ మనస్సు తెలిస్తే చాలు, నీ బావను నీ ఎదుట ప్రత్యక్షం చేస్తాడు. అంత మహిమ గలవాడు. ఈసారి వెళితే నీకే తెలుస్తుందిగా. వెళ్ళమ్మా, వెళ్ళు.
అవును సుభద్ర, మీ అన్నయ్య అంత ధైర్యంగా చెప్తున్నప్పుడు వెళ్ళమ్మా, వెళ్ళు. వెళ్ళి స్వామివారిని భక్తిగా సేవించుకో.
అది సంగతి. వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు.
ఏమండి, మీ మాటల చమత్కారం, మీ సహనం చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది.
మీ బావగారిని ఇక్కడ యతీశ్వరం చేసి కూర్చోబెట్టారు కదూ?
రుక్మిణి, నా అర్థాంగి అనిపించావు. వాళ్ళ వివాహం జరిపించి ఇక్కడ నుంచి పంపించే వరకు రహస్యంగా ఉంచాలి సుమా.
బావా ఆపద్బాంధవ, ప్రియురాలిని బెదరగొట్టిన కిం కర్తవ్యం?
బావా భీభత్స,
బావా
అనుభవంతో చెప్తున్నాను, సంగ్రామంలో కంటే శృంగారంలోనే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించాలి.
ఏమిటి బావా?
అదే అర్జున మంత్రంతో ఆకర్షించకుండా సన్యాసిగా చొరవ చేస్తే మా సుభద్ర సహిస్తుందా? మన అదృష్టం బాగుండి నాతో చెప్పింది గాని అదే అన్నగారికి తెలిస్తే ఈ పాటికి పాండవ యాదవ యుద్ధం సంభవించి ఉండేది.
బావా, ఎంత మాట అన్నావు బావా! పాండవ యాదవ యుద్ధమా? నీవు నేను బ్రతికుండగాని.
పరిహాసానికంటే ఈ విషాద యోగం ఏమిటి బాబా? ఈసారి మా సుభద్ర వచ్చినప్పుడు కొంచెం.
రా కళ్యాణి, రా, భయపడకు. నేనెవరో కాదు, విజయుని, ప్రాణ స్నేహితుని. మా ఇద్దరి వేషాలు వేరైనా ఆత్మ ఒక్కటి. కూర్చో. అదేమో కాని అనుగ్రహం వచ్చినప్పుడల్లా మాకు పారవశ్యం కలుగుతుంది. నీవు క్షమించాలి.
అంత మాట ఎందుకు స్వామి, మీరే నన్ను క్షమించి నా బావ ఎక్కడున్నారో చెప్పండి.
అదే గ్రహచారం. ఇక్కడే ఉన్నా నీవు తెలుసుకోలేవు. అతడు నీ కోసం పడే బాధ ఏమని చెప్పను. నిన్ను ప్రాణాధికంగా ప్రేమించి నీవు దక్కుతావో లేదోనని నిద్రాహారాలు మాని నిలిచిన చోట నిలువక మతిపోయి యతి అయి పరితపిస్తూ పరిభ్రమిస్తున్నాడు. ఇక ఆ అవస్థ భరించలేక నీ మనసు తెలుసుకుందామనే నేను ఇలా వచ్చాను.
పాపం, నా కోసం పరితపిస్తూ నా బావ ఎక్కడున్నారు? ఇక్కడికి రప్పించలేరా స్వామి?